చిరంజీవి గారు రాజ్యసభను చేపట్టాలా వద్దా అనే చర్చ ఇప్పుడు జరుగుతోంది. ఒక్కసారి మనం కూలంకషంగా దీన్ని చర్చించుకుందాం. megastar chiranjeevi గారు ఇప్పటికే పద్మ విభూషణుడయ్యాడు. పద్మ విభూషణ్ గారు చిరంజీవి, పద్మ విభూషణ్ చిరంజీవి గారు ఇవాళ. సో సినిమాల పరంగా ఆయన ఏం సాధించారు, ఏం సాధించాలి, అలాగే సామాజికంగా ఏం సాధించారు, ఏం సాధించాలి, రాజకీయంగా ఏం సాధించారు, ఏం సాధించాలి అనేది చక్కగా మనం చర్చించుకుందాం. ఫస్ట్ మన సినిమాల పరంగా మాట్లాడుకుందాం. సినిమాల పరంగా అన్నింటికంటే గొప్ప అవార్డు ఏదో చెప్పనా? మెగాస్టార్. ఈ పిలుపు కంటే మించిన అవార్డు, రివార్డు లేదు. ఇవాళ ప్రతి ఒక్కరి మనసులో ఆయన మెగాస్టార్గా చిరస్థాయిగా నిలిచిపోయారు. అప్పుడెప్పుడు ఒక డైరెక్టర్ చెప్పారు, బేబీ సినిమా తీసిన డైరెక్టరు, బాధ వస్తే చిరంజీవి గారి సినిమా, సంతోషం వస్తే చిరంజీవి గారి సినిమా, చిరంజీవి గారి పాట, ఇలాగా తమ జీవితంలో చిరంజీవి నిత్యం ఎలా భాగమయ్యారో చెప్పారు. ఇంతకు మించిన అవార్డులు, రివార్డులు నా దృష్టిలో లేవు. అయితే ఆయనకు నంది అవార్డులు వచ్చినాయి, ఫిలింఫేర్లు వచ్చినాయి, చాలా చాలా అవార్డులు, ఇతర అవార్డులు అనేకం, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు వచ్చినాయి. అదే సమయంలో కళల రంగంలో ఆయనకు పద్మభూషణ్ వచ్చింది, పద్మ విభూషణం వచ్చింది. సో ఆయన్ని ఊరిస్తున్నది నాకు తెలిసి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఆయన్ని ఊరించడం కాదు, ఆ అవార్డు ఆయనకి ఎప్పుడెప్పుడు వెళదామా అని చూస్తూ ఉంది అని చెప్పుకోవాలి. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు చిరంజీవి గారిని వరించడానికి సిద్ధంగా ఉన్నది ఇది. సో ఇక పద్మభూషణ్, పద్మవిభూషణ్ల గురించి కూడా మాట్లాడుకుందాం మళ్ళీ. సో సినిమా పరంగా ఆయన ఏం సాధించారయ్యా అంటే అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆ సింహాసనం ఇంద్రుడిదే అన్నట్టుగా ఆ నంబర్ వన్ స్థానం చిరంజీవి గారిదే. చిరంజీవి గారికి ముందు, చిరంజీవి గారికి తర్వాత అని సినిమా రంగాన్ని విభజించి చూసుకోవలసిన పరిస్థితి, చరిత్రలో రాసుకోవలసిన పరిస్థితి. మరి అలాంటి చిరంజీవి గారు సినిమాలను ఇంకేం సాధించాలి? ఇంకేమీ సాధించాల్సిన అవసరం కూడా లేదు. సో ఈ అవార్డు వచ్చి జీవిత సాఫల్య పురస్కారం వస్తే ఆయనకు పరిపూర్ణత వస్తుంది అని నేను భావిస్తున్నా. సినిమాలు తర్వాత రాజకీయ రంగంలోకి ఆయన ప్రవేశించారు. రాజకీయంగా చూస్తే ఎమ్మెల్యే అయ్యారు, ఎంపీ అయ్యారు, కేంద్ర మంత్రి అయ్యారు, ఈ మూడు అయిన తర్వాత ఇంకా ఆయన సాధించాల్సింది ఏముంది? రాష్ట్ర శాసనసభకు ఎన్నికయ్యారు, పెద్దల సభకు కేంద్రంలో ఎన్నికయ్యారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు. కాకపోతే ఆయన్ను ఊరిస్తున్నది లేదా ఆయన ఆశించినది ఒక పదవి ఉన్నది, అది సీఎం పదవి. ఈ సీఎం పదవి చిరంజీవి గారు తీసుకుంటారా అంటే చాలామంది ఆశ ఆకాంక్ష ఏంటంటే ముఖ్యమంత్రిగా చిరంజీవి గారిని చూడాలని ఉంది అని, ఈవెన్ నాకు కూడా. కాకపోతే చిరంజీవి గారు ఈ రొచ్చు రాజకీయాలకు దూరం అని చెప్పిన తర్వాత సీఎం పదవిని అలంకరించేందుకు చిరంజీవి గారు సిద్ధంగా ఉంటారా ఏమో. రేపొద్దున జనసేన పార్టీ సొంతంగా అధికారంలోకి వస్తే అన్నగారికి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి తీసుకొచ్చి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని అన్నగారి పాదాల చింత ఉంచిన పవన్ కళ్యాణ్ గారు రేపు ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా ఆఫర్ చెయ్యరని గ్యారంటీ ఏముంది? ఖచ్చితంగా చేసే అవకాశం ఉంది. కానీ తీసుకోవడానికి చిరంజీవి గారు సిద్ధంగా ఉంటారా? మళ్ళీ ముఖ్యమంత్రి పదవిని తీసుకుంటే ఈ మళ్ళీ రొచ్చు రాజకీయాలకి విమర్శలు, మాట అనాలి అనిపించుకోవాలి, వాటికి నేను దూరం అని చెప్తున్నారు. మరి ఆ సాహసం చేస్తారా అంటే డౌటే. మరి ఇంకేమిటి రాజకీయాల్లో ఇంకా పాసిబిలిటీ ఏముంది అంటే మనం చెప్పుకోవచ్చు గవర్నర్, రాజకీయాలకు అతీతంగా గవర్నర్ అవ్వచ్చు. కానీ గవర్నర్ పదవి ఇవాళ చిన్న చితక చాలామంది తీసుకుంటున్నారు, పెద్ద విషయం కాదు. కాబట్టి అది మెగాస్టార్ గారికి శోభనివ్వదు. మరి ఇంకేం కావాలి? కేంద్ర పద కేంద్ర మంత్రి పదవి అనుభవించేశారు, ఎంపీ పదవి అనుభవించేశారు, ఇంకా ఏమిటి? రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి పదవులు ఉన్నాయి. ఇవి కూడా రాజకీయాలకు అతీతమే, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి. కానీ రాష్ట్రపతి పదవి లాంటిది తీసుకుంటే ఇక చిరంజీవి గారు ఇక సినిమాల్లో కానీ ఇంకెక్కడ కనపడే అవకాశం లేదు. ఒకసారి రాష్ట్రపతి అయితే ఇంకెక్కడ కనపడతారు? సో రాష్ట్రపతి అనేది కొంచెం ఆలోచించడానికి ప్రాక్టికల్గా ఆలోచిస్తే అది సాధ్యమా అంటే చాలా చాలా ఇఫ్స్ అండ్ బట్స్ ఉన్నాయి, ఈక్వేషన్స్ చాలా ఉంటాయి. కాబట్టి దాన్ని ఒకసారి కొంచెం పక్కన పెడితే పోతే రాష్ట్రపతి రాష్ట్రపతి పదవి చేపట్టడానికి అసాధ్యమా అంటే కాదు. కేంద్రంలో ఒక రాజకీయాలకు అతీతంగా కొంతమందికి రాష్ట్రపతి పదవులు వరించాయి, ముఖ్యంగా అబ్దుల్ కలాం లాంటి వారిని వరించాయి. ఉపరాష్ట్రపతి పదవులు కూడా రాజకీయాల్లో ఉన్నారు కానీ మన తెలుగువారైన వెంకయ్య నాయుడు గారిని వరించాయి. మరి చిరంజీవి గారిని వరించకుండా ఉంటుందా అంటే వరించవచ్చు, అవకాశాలు కాదనలేము, డెఫినెట్గా అవకాశం ఉంది. మరి అవి కాకుండా బహుశా రాజకీయాల్లోకి వస్తే చిరంజీవి గారికి స్థాయికి తగ్గదంటే బహుశా ముఖ్యమంత్రి పదవి, అది చిరంజీవి గారి కంటే చిరంజీవి అభిమానులకు, చిరంజీవి అంటే ఇష్టపడే వారికి ఆ పదవి కోసం ఆయన ముఖ్యమంత్రిగా అంటే ఒక పార్టీ పెట్టి విలీనం చేశారు కాబట్టి అది ఆయన కలగా ఉండిపోయింది కాబట్టి ఆ రాష్ట్రపతి అంటే ముఖ్యమంత్రి పదవి వస్తే బాగుంటుంది అన్న ఆశ, ఆకాంక్ష ఆయన అభిమానుల్లో ఉంది. పక్కన పెడితే ఈ రాష్ట్రపతి పదవి మాత్రం ఇది రాజకీయంగా ఎంతవరకు సాధ్యమో ప్రాక్టికల్గా చూడాలి. సో అసాధ్యమైతే కాదు. నిజానికి అలాంటి పదవులు వస్తే వాటికి అలంకారం చిరంజీవి గారు అని చెప్పాలి. బహుశా అది చివరి నిమిషంలో ఇంకా megastar chiranjeevi గారికి ఇంకా చాలా కెరీర్ ఉంది. ఇంకొక ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత రాష్ట్రపతి పదవి లాంటివి కూడా తీసుకోవచ్చు, మేబీ పాసిబిలిటీ ఉంది. దాన్ని పక్కన పెడితే ఇక రాజకీయంగా ఆయన తీసుకోవలసింది పెద్దగా నాకు తెలిసి ఏమీ లేదు. పోతే ఇక సామాజికంగా సామాజికంగా ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. బ్లడ్ బ్యాంక్, I bank ఇవన్నీ చేస్తున్నారు. దానికి మెచ్చి పద్మభూషణ్ ఇచ్చారు, పద్మ విభూషణ్ ఇచ్చారు. అంటే పద్మ అవార్డులు ఆల్రెడీ అవార్డులు వచ్చాయి, సంతోషం. ఇక భారతరత్న అవార్డు మాత్రమే మిగిలి ఉన్నది. సో ఈ భారతరత్న అవార్డు వందకి వంద శాతము చిరంజీవి గారు అర్హులు. ఈ రాష్ట్రంలో నిజానికి రాజకీయాల్లో కూడా చిరంజీవి గారు చేసిన సాహసం మరెవ్వరు చేయలేదని చెప్పాలి. వంద మంది బీసీలకు అవకాశం ఇచ్చారు. అఫ్కోర్స్ ప్రజలు గెలిపించుకోలేకపోయారు, అది వేరే సంగతి. కానీ వంద మంది బీసీలకు అవకాశాలు ఇచ్చారు. ఆ రోజు ఒక రెండు ప్రధాన పార్టీలు రెండు ప్రధాన సామాజిక వర్గాలకు అత్యధిక స్థానాలు ఇస్తున్న నేపథ్యంలో ఒకళ్ళు డెబ్భై, ఒకళ్ళు ఎనభై, ఆ రకంగా ఆ స్థాయిలో స్థానాలు ఇస్తున్న పరిస్థితుల్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్సీ ఎస్టీలకు ఆటోమేటిక్గా వాళ్లకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం ఆ సీట్లు వస్తాయి. కానీ బీసీలకు మాత్రం సీట్లు అన్ని రావటం అనేది చాలా కష్టమైన రోజులు అవి. ముప్పై నలభై కంటే ఎక్కువ వచ్చేవి కాదు. అలాంటి స్థితిలో వంద స్థానాలు బీసీలకు కేటాయించడం ద్వారా ఒక చరిత్ర లిఖించారని చెప్పాలి. ఆనాటి నుంచి ఈనాటి వరకు సామాజిక న్యాయం కోసం పాటుపడుతున్నారు. బ్లడ్ బ్యాంకు, I bank పెట్టడమే కాదు, సీసీటీ చిరంజీవి గారి చారిటబుల్ ట్రస్ట్ పెట్టి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కరోనా సమయంలో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. నిజంగా చెప్పాలంటే సినీ కార్మికులు నాలుగు వేళ్ళు ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళాయి అంటే అది చిరంజీవి గారి కారణం అని చెప్పి చెప్పుకోవాలి మనం. అలాగే ఆక్సిజన్ సిలిండర్లతో అనేక మందికి ఊపిరి పోశారని కూడా మనం చెప్పుకోవాలి. ఇంకా ఆ కార్యక్రమాలు, గుప్త దానాలు కొనసాగుతూనే ఉన్నాయి. అలాంటి చిరంజీవి గారికి ఆయన వ్యక్తిత్వం చూసినా ఎవరెస్టు, ఆయన చేస్తున్న కార్యక్రమాలు చూసినా అంతే పర్వత సమానం. సో మేరు నగధీరుడైన చిరంజీవి గారికి భారతరత్న వరించాల్సిన అవసరం ఉన్నది, భారతరత్న ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉన్నది. తెలుగు రాష్ట్రాల నుంచి భారతరత్నకు అర్హుడు ఒకే ఒక్కడు చిరంజీవి గారని చెప్పాలి. మరి చిరంజీవి గారికి ఆ స్థాయి గౌరవ మర్యాదలు ఆశిస్తున్న నేపథ్యంలో రాజ్యసభ అవసరమా? ఇది ఓవరాల్ కంక్లూజన్ పాయింట్.
రాజ్యసభ తీసుకోవటం వల్ల ఎవరికి ఉపయోగం? చిరంజీవి గారికి ఉపయోగం ఏమీ లేదు. ఆల్రెడీ అన్ని పదవులు ఆయన చూసేశాడు. గం ఏమంటారు గంజి నుంచి బెంజి దాకా చూసేశారు ఆయన. ఎమ్మెల్యే నుంచి కేంద్ర మంత్రిగా దాకా చూసేశారు ఆయన. అలాగే కింది చిన్న చిన్న అవార్డుల నుంచి పద్మ విభూషణుడు దాకా చూసేశారు ఆయన. చూడనిదంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు, భారతరత్న, ఇకపోతే రాష్ట్రపతో ఉపరాష్ట్రపతో లాంటివి మాత్రమే మిగిలిన్నాయి. అలాంటివి మాత్రమే megastar chiranjeevi గారికి అలంకారం, కానీ అంతకు మించినవి ఆయన స్థాయికి తగనివే అని మనం చెప్పుకోవాలి.